జరుగుతూ ఉంటాయి. మీరు బాగుండి మీరు ఏదైనా సరే నెల్లూరు చూపించాలని చెప్పి కుదురుందని చెప్తున్నారు.
శ్రీ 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 కర్మఫలదాత శనేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు. నెల్లూరు జిల్లా కోవూరు షుగర్ ఫ్యాక్టరీ సమీపాన వెలసియున్న శ్రీ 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 కర్మఫలదాత శనేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి వినోద్ స్వామి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విచ్చేసిన భక్తులు స్వామివారికి నువ్వుల నూనెతో తైలాభిషేకం, పాలాభిషేకం, ప్రత్యేక పూల అలంకరణతో స్వామివారిని పూజించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఆలయానికి విచ్చేసిన భక్తులకు వినోద్ స్వామి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ఏంటంటే మనం ఏం పని చేసినా జరగదు, మనశ్శాంతి ఉండదు. అందుకని అది ఇప్పుడు చెప్తున్నారు అందరూ ప్రతి ఒక్కరు పితృ సంకల్పం చేసుకోమని. ఈ క్షేత్రంలో కూడా పితృ సంకల్పానికి సంబంధించిన ప్రతి అమావాస్య రోజు కూడా ఉదయం తొమ్మిది గంటల నుంచి పితృపిండాలు పెట్టిస్తాం. మీరు ఎవరైనా పెట్టాలనుకున్న వాళ్ళు పెట్టి చేసుకోవచ్చు. తదుపరి లేదా తీపతి ఇక్కడ వచ్చి తీసేదానికి అవకాశం ఉంటుంది. తదుపరి కోష్మాండ దీపారాధన, బలి దీపం అంటారు దాన్ని. అలాంటిది కూడా గుమ్మడికాయ కుటుంబంలో ఎవరికైనా ఒకరికైనా ఉంటది, ఉండకుండా ఉండే పరిస్థితి ఉండదు. జన్మాష్టమి శని కానీ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ బాగుండాలంటే శనేశ్వర స్వామి గుడిలో తిరిగి చేసుకుంటే ఖచ్చితంగా మంచి మార్గం ఉంటుంది. ఈ క్షేత్రంలో అన్నప్రసాదాలు ఎవరైనా పెట్టాలనుకుంటే మమ్మల్ని సంప్రదించారంటే గుడి సేవకుల్ని చెప్తాం, ఏ రోజు పెట్టేదానికి అవకాశం ఉంటుంది, ఆ రోజు పెట్టుకునేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీ పుట్టినరోజులు అప్పుడు పెట్టుకోవచ్చు, లేదంటే మీ కుటుంబంలో ఉన్న పితృదేవతలకి వాళ్ళ తద్దినాలు అప్పుడు పెట్టుకోవచ్చు, వాళ్ళ తిథులు అప్పుడు పెట్టుకోవచ్చు. తదుపరి ఏంటంటే మీరు సంతోషంగా ఉన్న ఆ స్వామికి ఒక అనుకున్నప్పుడు చేసుకోవచ్చు, లేదు మాకు కష్టాలు తీరాలని చెప్పి అనుకుని చేసేవాళ్ళు కూడా ఉంటారు, అలాగది కూడా చేసుకోవచ్చు. ఈ క్షేత్రంలో ఏ పెట్టినా సరే అంతకు నాలుగు గంటల ఫలితం శనేశ్వర స్వామి ఇస్తాడు. ఎందుకంటే ఆయన ధర్మపాలకుడు. శనేశ్వర స్వామి ఎవరంటే ధర్మాన్ని పాటించే వ్యక్తి. అందుకని ఆ అన్ని లోకాలకు కూడా అధిపతి ఆయన ధర్మానికి సంబంధించి. అందుకని ఈ క్షేత్రంలో మీరు అన్నదానాలు కానీ ఆయనకు సంబంధించిన దేనికైనా సరే ఈ మీ ధనాన్ని ఖర్చు పెట్టినప్పుడు ఆయన ఇష్టంగా అంతకు నాలుగు గంటల ఫలితం భగవంతుడు ఇస్తాడు. అందువల్ల మేము చెప్పగలుగుతాం నమ్మకంగా ఇలాగ ఇలాగ అనేది. మీరు అన్న అన్న ప్రసాదాలు కానీ ఈ క్షేత్రంలో ఏమైనా చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించారంటే మేము చెప్తాం ఎలాగేందని, దాని ప్రకారం చేసుకునే దానికి అవకాశం ఉంటుంది.
మీరు అన్నం పెట్టించుకున్న కాడి నుంచి మీ పితృదేవతలకు ఒక ముద్ద కలిపి పక్కన పెట్టి తర్వాత తినండి. శ్రీ కర్మఫలదాత శ్రీ శనేశ్వర స్వామి క్షేత్రం దినదిన వృద్ధి అవుతుంది. మీరు మీ కుటుంబాలు కూడా దినదిన వృద్ధి అవ్వాలని చెప్పి ఒక సంకల్పంతో మేము ఈ శనేశ్వర స్వామి ప్రతిష్ఠ చేసి మేము అన్ని విధాలుగా చేస్తా ఉన్నాం. శం శనేశ్వరాయ నమః.
ఇది ఇక్కడ ఇక్కడ పెట్టినారు పెట్టినారు
లేకపోతే మనం
తీసుకో.
కూరలన్నీ కలబెట్టండి, బాగా కలబెట్టండి. ఓం నమ శివాయ. ఆంజనేయులు దిగాడు స్వామి.
ఎవరు మాట్లాడింది
ఏడికెళ్ళా
ఫోన్ చేసా చెప్పేది ఇచ్చిన వాళ్ళ సంగతి చెప్పేది, పలానా వాళ్ళు ఇచ్చారు పోయి అడుగుకో అని చెప్పి.
అప్పుడు వేయకూడదు పిల్ల ఇది.
ఇప్పుడు దేవుడు అక్కడ పెట్టండి స్వామి.
స్వామి రసం తర్వాత ఇచ్చుకుంటా.
సరే ఎట్లా చేద్దాం
ఫోన్లు అయితే మాట్లాడండి స్వామి, అవసరమైనప్పుడు మేము మేము ఫోన్లు ఎత్తాలా, మా ఫోన్లు ఎత్తాలి మీరు. మీకైతే మేము ఎప్పుడైనా ఫోన్లు ఎత్తాం.
వాటర్ మంచిగా కూడా తీసుకుపోయా.
మీరు రండి ఒకసారి ఏడుకొచ్చాడు.
Please subscribe my channel. Please subscribe my channel. Please subscribe my channel.